2001 డిసెంబర్ 13 ఉదయం 11:40 పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరుగుతున్న సమయం. హోం మంత్రిత్వ శాఖ స్టిక్కర్, ఎరుపు లైట్ ఉన్న అంబాసిడర్ కారు గేట్ నంబర్ 12 ద్వారా లోపలికి చొరబడింది. భద్రతా సిబ్బంది అనుమానం వ్యక్తం చేయగా కారు వెనక్కి వెళ్లకుండా ముందుకు దూసుకొచ్చి అప్పటి ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ వాహనాన్ని ఢీకొట్టింది. వెంటనే కారులోని ఐదుగురు ఉగ్రవాదులు బయటకు దూకి AK-47లు, గ్రెనేడ్లు, బాంబులతో కాల్పులు మొదలుపెట్టారు. భద్రతా సిబ్బంది సైరన్ మోగించి గేట్లు మూసివేయడంతో దాడి పార్లమెంటు భవనంలోకి చేరలేదు. దాదాపు 30 నిమిషాల పాటు జరిగిన కాల్పుల్లో ఐదుగురు ఉగ్రవాదులు హతమయ్యారు. కానీ 8 మంది భద్రతా సిబ్బంది, ఒక తోటమాలి ప్రాణాలు కోల్పోయారు. మరో 18 మంది గాయపడ్డారు. ఉగ్రవాదులు కాల్పులు జరుగుతున్న సమయంలో ఉభయ సభలు వాయిదా పడినప్పటికీ దాదాపు 100 మంది ఎంపీలు, మంత్రులు పార్లమెంటు లోపలే ఉన్నారు. అప్పటి కేంద్ర హోంమంత్రి ఎల్కే అడ్వానీ లోక్సభలో ప్రకటించినట్లు పాకిస్తాన్కు చెందిన లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్ సంస్థలే ఈ దాడికి కుట్ర పన్నాయి. పాక్ ఐఎస్ఐ పాత్ర ఉన్నట్లు దర్యాప్తులో తేలింది. దాడి తర్వాత పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి మహమ్మద్ అఫ్జల్ గురు, షౌకత్ హుస్సేన్ గురు, అఫ్జల్ గురు, గిలానీలను అరెస్టు చేశారు. విచారణలో అఫ్జల్, గిలానీ నిర్దోషులుగా బయటపడ్డారు. షౌకత్కు కఠిన కారాగార శిక్ష, అఫ్జల్ గురుకు మరణశిక్ష విధించారు. 2013 ఫిబ్రవరి 9న తీహార్ జైల్లో అఫ్జల్ గురుకు ఉరిశిక్ష అమలైంది. పార్లమెంటుపై ఉగ్రదాడి తర్వాత దేశంపై భారీ ప్రభావం చూపింది. భారత్ పాకిస్తాన్ సంబంధాలు మరింత దిగజారాయి. ఆపరేషన్ పరాక్రమ్ పేరుతో సైనిక దళాలను సరిహద్దుల్లో మోహరించారు. దాడి తర్వాత దేశ భద్రతా వ్యవస్థలో భారీ మార్పులు వచ్చాయి. పార్లమెంటు భద్రతను సిఆర్పీఎఫ్, ఢిల్లీ పోలీస్ నుంచి సిఐఎస్ఎఫ్కు అప్పగించారు. పోటా ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్ట్ను తీసుకొచ్చారు. ఇంటెలిజెన్స్ ఏజెన్సీల సమన్వయం పెంచారు. మల్టీ ఏజెన్సీ సెంటర్ ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా భద్రతా చర్యలు కట్టుదిట్టమయ్యాయి. ఎన్ఎస్జీ కమాండోల సంఖ్య పెంచారు. ఇలాంటి దాడులు మళ్లీ జరగకుండా భద్రతా వ్యవస్థలో ఆధునిక సాంకేతికతలు, సీసీ కెమెరాలు, ఇంటిగ్రేటెడ్ సెక్యూరిటీ సిస్టంలు ఏర్పాటు చేశారు. 24 ఏళ్ల క్రితం జరిగిన పార్లమెంటు దాడి ఇప్పటికీ దేశ ప్రజల గుండెల్లో బాధ కలిగిస్తుంది. 9 మంది అమరులు, భద్రతా దళాల ధైర్యం ఆ రోజు దేశాన్ని కాపాడాయి. ఈ దాడి తర్వాత భద్రతా వ్యవస్థలో వచ్చిన మార్పులు దేశాన్ని మరింత బలోపేతం చేశాయి.